అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని vemulawada పట్టణంలోని అంబేద్కర్ విగ్రహానికి బీఆర్ఎస్ నాయకులు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవిరాజు మాట్లాడుతూ సామాజిక వివక్షను జయించి అత్యున్నత విద్యను సాధించిన గొప్ప మేధావిగా భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగంగా ఉండటానికి కీలక పాత్ర పోషించిన వ్యక్తి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని కొనియాడారు. నేటి యువత ఆయనను ఆదర్శంగా తీసుకుని స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సిరిగిరి చందు, మారం కుమార్, నరాల శేఖర్, నీలం శేఖర్, గోలి మహేష్, వెంగళ శ్రీకాంత్ గౌడ్, పోతు అనిల్, సందీప్, గణేష్ తదితరులు ఉన్నారు.
నేను అందరికీ అల్లున్నే, అల్లుణ్ణి, తమ్ముణ్ణి, బామ్మారిదిని.
మరియు గౌరవనీయులు కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి, మన ప్రజా సంఘ నాయకులు, మరి తేలిన ప్రతి ఒక్క పెద్దలకు, మరి తేలిన ఉన్న వివిధ కుల సంఘాల పెద్దలకు, కౌన్సిలర్లకు, ప్రజాప్రతినిధులు.
అత్యంత ప్రపంచ దేశాల్లోనే మన ప్రజాస్వామిక ప్రాంతానికి అంటే మనకు రాజ్యాంగాన్ని కల్పించినటువంటి గొప్ప మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకొని ఈరోజు మా మున్సిపల్ మాజీ పాలకవర్గం గౌరవ కౌన్సిలర్స్, మాజీ కౌన్సిలర్స్, అదేవిధంగా సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి అన్న గారు, అదేవిధంగా వివిధ ప్రజాప్రతినిధులు, నాయకులందరి ఆధ్వర్యంలో వారికి ఘనంగా నివాళులర్పించ అర్పించుకోవడం జరిగింది.
అంబేద్కర్ గారు రాసిన రిజర్వేషన్ల ఫలాల దక్కి ఇలా ఈ స్థాయిలో ఉన్నారు అంటే వారు రచించిన రాజ్యాంగ నిర్మాత అనేది ఒక్కసారి వారు గణన చేసుకోవచ్చు. వారి ఆశయాలను కొనసాగించాలి. ప్రభుత్వాలు ఏదొచ్చినా భారతదేశంలోనే ప్రపంచ దేశాలకు పోటీని తత్వంలో ఉండాలని, నా భారతదేశంలో సమానత్వం, సమన్వయం, ఇలా ఆర్థిక సమానత్వం, రాజకీయ, ఆర్థిక, సామాజిక న్యాయం కొరకై ఆనాడు వారు రచించిన రాజ్యాంగం ఒకసారి గుర్తు చేసుకోవచ్చు.